ఈ దేహభావన ద్వారా, ఈ భ్రమ ద్వారా సంభవశ్చ ఉత్పత్తి అనేది కలుగుతోంది, పుట్టటం అనేది జరుగుతోంది. వినాశశ్చ మరణం అనేది దీనివల్లనే వస్తోంది. దేహాభిమానం వలన ఒక దేహంతో సంబంధం పోంగానే అది మరణం అని అనిపిస్తోంది. శోకశ్చ వివిధ రకరకాలుగా ఉండేటువంటి శోకం, రకరకాల కారణాలతో వచ్చే రకరకాల హెచ్చుతగ్గులతో ఉండేటువంటి ఏడుపు అనేది వస్తోంది. శోకశ్చ వివిధ స్మృత. అవివేకశ్చ దీనివల్లనే కొన్ని తెలియటం కొన్ని తెలియకపోవటం అనేటువంటి తేడా వస్తోంది. చింతాచ కొన్ని విషయాల్లో ఆలోచన, అందులోనూ బాధ పెట్టేటువంటి ఆలోచన అది ఏర్పడుతోంది. వివేక అస్మృతి రేవచ, అసలు నేనెవరిని అనేటువంటి వివేకం తాలూకు స్మరణ చిహ్నాలు కూడా లేకపోవటం అనేది జరుగుతోంది. వివేక అస్మృతి, అవివేకం కాదు, వివేకం తాలూకు స్మృతి లేశాలు చిహ్నాలు కూడా లేకపోవటం అనేది ఈ దేహాభిమానం వల్లనే కలుగుతోందమ్మా.